Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, బాలయ్యను మళ్ళీ పసిపిల్లాన్ని చేసే పనిలో ఎల్లో బ్యాచ్ నిమగ్నమైంది అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బాలయ్య ఎన్ని లేకి మాటలు మాట్లాడినా దాన్ని వెనకేసుకొచ్చే బానిస ప్రవృత్తి ఎల్లో బ్యాచ్లో ఉంటుందని. గతంలో ఒక సైన్మా ఈవెంట్లో పబ్లిక్గా మాట్లాడుతూ ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, అట్లీస్ట్ కడుపైనా చెయ్యాలి అని యువతను ప్రోత్సహించాడు బాలయ్య. నిజానికి ఇలా ఇంకే హీరో అయినా మాట్లాడుంటే సొంత ఫ్యాన్స్ కూడా సిగ్గుతో తలొంచుకునేవాళ్ళు. కానీ ఎల్లో బ్యాచ్ మాత్రం 6 పదుల వయసు దాటాక ఇదేం లత్కోర్ బిహేవియర్ అని మాట్లాడకపోగా మా బాలయ్య పసిపిల్లాడు అని వెనకేసుకొచ్చారనమాట. ఇక ఇప్పుడు రీసెంట్గా మెగాస్టార్ chiranjeevi పైన బాలయ్య వాగిన కారు కూతలను టీడీపీ సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే అయిన బుచ్చయ్య చౌదరి తాత వెనకేసుకొచ్చాడు. తాత ఏం రాశాడో ఓ పాలి చూడండి. balakrishna గారు ఎవరినీ అవమానించలేదు. లైట్ బాయ్ నుంచి ప్రొడ్యూసర్ వరకు గత ప్రభుత్వం కింద నలిగిన ప్రతి సినిమా వాడి కోసం ఆయన గలం ఎత్తారు. ఆ ఆవేశం ఎవరి మీద కాదు, టాలీవుడ్ గౌరవం కోసం. అసలు ఇది చూస్తే బాహుబలిలో కట్టప్ప నయం కదరా స్వామి బానిసత్వంలో అని అనిపించక మనదు. కనీసం కట్టప్పైన ఎథిక్స్ ఉన్న వాళ్ళ వెనకాల నిలబడ్డాడు. ఈ బుచ్చితాత అయితే బాలయ్యని కవర్ చేసే క్రమంలో తన ఎథిక్స్ కోల్పోయాడు. టాలీవుడ్ గౌరవం కోసం కొత్త ప్రభుత్వం వచ్చిన 1.5 సంవత్సరాలకు బాలయ్య అసెంబ్లీలో గలం విప్పాడంట కామెడీగా. అసెంబ్లీలో chiranjeevi కి ఇచ్చే ఎలివేషన్స్ జీర్ణించుకోలేక పుడింగులాగా మధ్యలో దూరి తన ఏడుపు వెళ్ళగక్కాడు బాలయ్య. అది ఫ్యాక్ట్ అయితే ఈ బుచ్చితాత కవర్ డ్రైవ్ ఇంకోలా ఉందన్నమాట. అసలు ఇప్పుడు ఈ బుచ్చితాత టాపిక్ ఎందుకంటే బాలయ్య ఏ చండాలం చేసినా వీళ్ళు ఎంతలా నెత్తిన ఎత్తుకుంటారో చెప్పడానికి ఉదాహరణ కోసమే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. నిజానికి బాలయ్య డిగ్నిఫైడ్గా హుందాగా ప్రవర్తించిన సందర్భాల కంటే చీప్గా బిహేవ్ చేసిన సందర్భాలే ఎక్కువ ఉంటాయనడంలో ఆశ్చర్యం లేదు. ఆ మాటకొస్తే అన్నీ అవే ఉంటాయన్నా కూడా ఆశ్చర్యం లేదు. అట్టంటోడు సాటి స్టార్స్ని గౌరవిస్తాడని, వాళ్ళపైన ఎటువంటి ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఉంటాడని అనుకోవడం భ్రమే అవుతుంది. కింగ్ నాగార్జునతో ఎన్నో ఏళ్లగా సఖ్యత లేదు, కారణం ఈగో. ఇక chiranjeevi పైన నిలువెల్లా కుళ్ళు, కారణం chiranjeevi స్థాయి తనకు లేదని, ఇండస్ట్రీలో కానీ ప్రభుత్వాలు కానీ తనను అస్సలు దేకవు అని. కేసీఆర్ అయినా, చంద్రబాబు అయినా, జగన్ అయినా, రేవంత్ అయినా టాలీవుడ్కి సంబంధించిన ప్రతి దానికి chiranjeevi నే పెద్దగా భావిస్తూ పిలుస్తుంటారని, తనని కనీసం కన్సిడర్ కూడా చేయరు అనేది బాలయ్య ఎసిడిటీకి కారణం. అసలు ఒక్కసారి తరచి చూస్తే కనీసం ఒక్క సినీ కార్మికుడికైనా ఎప్పుడైనా 1000 రూపాయలు ఇచ్చుంటాడా బాలయ్య? ఎంతసేపు బావ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇండస్ట్రీలో హల్చల్ చేయడం, సినిమా అవార్డులు తనకు తానే ప్రకటించుకోవడం తప్ప.
ఇండస్ట్రీ సమస్యల గురించి ఏనాడైనా పట్టించుకుని ఉంటాడా? కోవిడ్ టైంలో యాక్టర్స్ అందరినీ మొబిలైజ్ చేసి వాళ్ళ చేత డొనేషన్స్ ఇప్పించడమే కాకుండా తన జేబులో నుంచి కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా కార్మికులకు రేషన్ అని, మెడిసిన్స్ అని, హెల్త్ ఇన్సూరెన్స్లని, సామాన్య జనానికి ఫ్రీగా ఆక్సిజన్ సిలిండర్లని పంచిపెట్టాడు మెగాస్టార్ chiranjeevi. మరి బావ అధికారంలో ఉన్నప్పుడు హల్చల్ చేసే బాలయ్య ఒక్క చిన్న పనైనా చేశాడా ఇండస్ట్రీ కోసం? పోనీ సాటి సినిమా ఆర్టిస్టులకు ఏదైనా కష్టం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నాడా? అసలు లేదనే చెప్పాలి. కానీ మెగాస్టార్ అలా కాదు. ఇంటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. కాకితో కబురు పంపినా ఇంటికి చెక్కు పంపించి ఆదుకుంటూ ఉంటాడు.
ఎవరన్నా ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులు ఇబ్బందుల్లో ఉన్నారు అంటే కామ్గా ప్రెస్కి చెప్పడం, ఇది చెప్పడం, వాళ్ళు 2 లక్షలు పంపడం, 3 లక్షలు పంపడం, వాళ్ళకి డబ్బులు పంపడం కానీ, వాళ్ళకి హాస్పిటల్ ఏదైనా కావాలంటే ఇది కానీ, వాళ్ళ పిల్లల్ని ఏదైనా చదివించాలంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా చేస్తున్నాడు.
ఇవనే కాదు, రీసెంట్గా పొన్నాంబలం ఇన్సిడెంట్ కూడా చూసాం కదా. పొన్నాంబలం మన తెలుగు ఇండస్ట్రీని వదిలి చెన్నైలో సెటిల్ అయ్యి ఎన్నో ఏళ్ళు అవుతోంది. అసలు టచ్లో కూడా లేడు. కానీ ఆ మధ్య ఆరోగ్యం బాగోలేక క్షీణించి చేతిలో డబ్బులు లేనప్పుడు ఎవరిని అడగాల అని ఆలోచిస్తే ఆయన మైండ్లో మెదిలిన పేరు chiranjeevi. ఫోన్ కాల్ కూడా కాదు, ఒక చిన్న మెసేజ్ పంపించాను, లాస్ట్ హోప్గా 1 లక్ష రూపాయలు ఏమైనా పంపుతారేమో అని చెప్పాడు పొన్నాంబలం. ఆ చిన్న మెసేజ్కి రెస్పాండ్ అయిన chiranjeevi తన హెల్త్ కండిషన్ గురించి ఆరా తీసి లక్ష కాదు, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి అయ్యే మొత్తం కోటి రూపాయల బిల్లుని చిరంజీవే చూసుకున్నారట. తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా అందని సాయం chiranjeevi రూపంలో పొన్నాంబలంకి దొరికింది అంటే ఇక తెలుగు ఆర్టిస్టులకు ఇంకెంత చేరువుగా ఉంటాడో మెగాస్టార్ చెప్పాల్సిన పని లేదు. మురళీమోహన్ అంకుల్ మాటల్లో చూశాం కదా, లక్షలకు లక్షలు చెక్కులు chiranjeevi నుంచి వెళ్తూనే ఉంటాయని. కానీ అవేవి మీడియాలో రావు. బాలయ్య మాట్లాడిన చిల్లర మాటలే మీడియాకు అవసరం. ఆ మాత్రానికే వీరుడు సూర్యుడు అని ఎల్లో బ్యాచ్ భజన. మరి అంతే కదా, హీరో ఫీచర్స్ లేకపోయినా, టాలెంట్ అసలే లేకపోయినా లెగసీతో హీరో అయ్యి పార్టీ క్యాడర్తో సర్వైవ్ అవుతూ ఉంటే ఇండస్ట్రీ ఇబ్బందులు కానీ ఆర్టిస్టుల కష్టాలు కానీ ఎవరికైనా ఎందుకు తెలుస్తాయి? స్పందించాల్సిన అవసరం ఏమొస్తుంది? ఇష్టానుసారం ఇంకొకరిపైన నోరు పారేసుకోవడం తప్ప వాళ్ళు చేయగలిగింది ఏముంటుంది అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.